దేశ విచ్ఛిన్నానికి కారకులు ఎవరనేది నేటి తరానికి తెలియాల్సిన అవసరం ఉందని బీజేపీ ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడు ఎంపీ డాక్టర్ లక్ష్మణ్ అన్నారు. యువతలో దేశభక్తి పెంపొందించాలని సూచించారు. హైదరాబాద్లోని బర్కత్పురా బీజేపీ కార్యాలయంలో బీజేపీ సెంట్రల్ శాఖ అధ్యక్షుడు గౌతమ్ ఆధ్వర్యంలో జరిగిన విభజన చీకటి రోజులపైన చర్చా కార్యక్రమంలో లక్ష్మణ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రధానమంత్రి చేస్తున్న అనేక కార్యక్రమాలు దేశ అభివృద్ధికి దోహదపడుతున్నాయని చెప్పారు. స్వాతంత్ర సమయంలో జరిగిన అనేక పరిణామాలు నేటి యువతకు తెలియాల్సిన అవసరం ఉందన్నారు.
దేశవ్యాప్తంగా హర్ ఘర్ తిరంగా పేరు మీద ఈ నెల పదకొండు నుంచి పదిహేనవ తేదీ వరకు ఒక దేశభక్తిని ఇనుమడింపజేసే కార్యక్రమాలు ప్రభుత్వం పిలుపునందుకొని జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారు కూడా బీజేపీ కార్యకర్తలందరూ కూడా ప్రతి కార్యకర్త ఇంటి మీద మువ్వెన్నెల జెండా, జాతీయ జెండాను ఎగరవేసి ఆ స్వాతంత్రం సందర్భంలో చేసిన పోరాట ఘట్టాలను, ఆ మహనీయుల త్యాగాలను, ఏ రకంగా అఖండ భారత్ ఇవాళ ఆ స్వాతంత్రాన్ని సిద్ధించుకున్న సందర్భంలో పద్నాలుగు ఆగస్టు నాడు ఆ కాలరాత్రి మతం పేరు మీద జిన్నా ప్రత్యేక దేశం కావాలని ముస్లింల కోసం అని చెప్పి ఆ డిమాండ్కు అనుగుణంగా ఆ రోజు ఈ దేశం ముక్కలు కావడం.